ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం, చివరికి మీరు నిద్రపోతే కలలో కూడా మేమే ఉంటాం. కాబట్టి చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైనా తప్పు చేస్తేనో, క్రిమినల్స్ చేస్తేనో, క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తేనో పోలీసులు చర్యలు తీసుకుంటే అదొక అర్థం. కానీ అమాయకుల పైన, సామాన్యుల పైన, వైసీపీ మద్దతుదారుల పైన, జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటే కూడా వాళ్ళపైన కేసు పెట్టడం, చివరికి నిన్న మొన్న ఎవడో ఊర్లో కోడిని కోస్తే వానిపైన కేసులు పెట్టడం, ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వము ఈ దేశంలోనే ఎక్కడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, వీళ్ళు ఎన్నైనా చేయొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీదే ఉంది, ఎందుకయ్యా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు ఆపినావని అడిగితే గాన దానికి చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు, పర్యావరణ అనుమతులు లేవంట.